ఓం శ్రీ గురుభ్యో నమః. అనగనగా ఓ ఊరు. ఆ ఊరి చివర ఓ సాధువు చిన్న పర్ణశాల నిర్మించుకుని నివసిస్తున్నారు. ఆ సాధువు తనకు తోచిన మంచి మాటలు అందరికీ చెబుతుంటారు. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోరు. సాయంత్రం వరకు తన ఆశ్రమానికి వచ్చేవారికి మంచి మాటలు చెబుతూ సాయంత్రం అడవిలోకి వెళ్ళి దొరికిన పండ్లు, ఫలాలు, కందమూలాలు తెచ్చుకుని వాటిని తింటూ జీవిస్తున్నారు. ఆయన ఏది చెప్పినా జరుగుతుందని ఊర్లో అందరికీ ఓ నమ్మకం ఏర్పడింది. ప్రజలు ఎంత బలవంతం చేసినా వారి వద్ద నుండి ఏమీ తీసుకోరు. వారిచ్చే కానుకలను సున్నితంగా తిరస్కరిస్తారు. ఇలా ఆశ్రమానికి వచ్చే జనాభా పెరుగుతుంది. ఆ పరిసరాల్లో ఉండే ఓ ఎలుక కూడా రోజు ఆశ్రమానికి వచ్చి సాధువునే గమనిస్తూ ఉండేది. ఓనాడు సాధువు ఆ ఎలుకను పిలిచి, నీకేం వరం కావాలో కోరుకో అన్నారు. అప్పుడు అది, స్వామీ, గతంలో ఓ రోజు మీ వద్దకు వస్తుంటే పెద్ద పిల్లి నా వెంటపడింది. తప్పించుకుని వచ్చేసరికి నా ప్రాణం పోయినంత పనైంది. అందువలన దయచేసి నన్ను పిల్లిగా మార్చండి స్వామి అని దండం పెట్టింది. దానికి సాధువు చిన్న నవ్వు నవ్వి, స్వధర్మో నిధనం శ్రేయః పరధర్మో భయావహ అని గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు మన ధర్మమే మనకు అనుసరణీయం. కాబట్టి నీవు నీవులా ఉంటేనే బాగుంటుంది. ప్రతి వారికి వారి స్థాయిలో కష్టాలు ఉంటాయి. మనం మాత్రమే కష్టాలు పడుతున్నాం, అందరూ సుఖంగా బ్రతుకుతున్నారు అనుకోవడం పొరపాటు. కాబట్టి నీవు నీ రూపంలోనే ఉండు అని హితవు పలికారు. అప్పుడు ఆ ఎలుక, స్వామి, దయచేసి నా కోరిక తీర్చండి అని బ్రతిమలాడింది. సరే, నీ కోరిక తీరుస్తాను, కానీ ఇది ఇంతటితో ఆగదు సుమా. నీవు నన్ను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీ రూపం మారిపోతుంది. మరలా ఎలుక రూపం ధరించేంత వరకు ఈ వరం నీకు పనిచేస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించారు స్వామి. ఎలుక ఎంతో సంతోషపడి తన రూపాన్ని పిల్లిగా మార్చుకుంది. సాధువుకు నమస్కరించి వెళ్ళిపోయింది. ఇప్పుడు తనను చూసిన ఎలుకలన్నీ భయపడి పారిపోతున్నాయి. అది చాలా సంతోషంతో పరిసరాలను మర్చిపోయి అలా అలా వెళుతుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పెద్ద కుక్క వచ్చి అమాంతం పిల్లిని నోట కరుచుకోబోయింది. త్రుటిలో తప్పించుకొని బ్రతుకు జీవుడా అనుకుంటూ సాధువుని మనసులో తలుచుకో తలుచుకొని తాను కూడా ఓ కుక్కలా మారిపోయింది ఎలుక. హమ్మయ్య అనుకుంటూ అలా వెళ్ళసాగింది. ఇంతలో అటుగా వస్తున్న ఒక అతను కర్రతో దాన్ని కొట్టి, చీచి, ఈ కుక్క ఎదురొచ్చింది, ఈరోజు నా పనేమి అవుతుందో అనుకుంటూ వెళ్ళిపోయాడు.